Hi అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakthi channel. So late చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే సార్.
నమస్తే ప్రవీణ్.
సార్ మామూలుగా వచ్చేసి మనం విజువలైజేషన్ దానికి సంబంధించి లాస్ట్ టైం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగుంది.
అవును
అండ్ మీలాగా గైడ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికైతే ఉంటారు, రైట్?
అవును,
సో అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంది ఫస్ట్ చెప్పండి.
ఇప్పుడు మీరు అడిగారు గైడ్ చేసేవాళ్ళు లేరు కదా అని.
Yes sir.
మా దగ్గర ప్రవీణ్ ప్రతి ఒక్క సమస్యకు ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనము లాస్ట్ వీడియోలో చూసుకున్నట్టయితే మనిషికి ఏ రకంగా సమస్యలు వస్తాయి, ఎన్ని సమస్యలు వస్తాయి, ప్రతి మనిషి ఏదో ఒక సమస్యలో ఎందుకు సతమతమవుతున్నాడు, ఇలాంటి వాటిపైన మనం వీడియోస్ చేసాము. అవన్నీ మనము థియరికల్గా వీడియోస్లో ఉంటాయి.
Yes sir.
But ప్రాక్టికల్గా వచ్చేలోపు మాది ఆన్లైన్ అని టూ డేస్ క్లాస్ ఉంటుంది ప్రవీణ్.
ఆన్లైన్లో.
సారీ, ఆఫ్లైన్లో టూ డేస్ క్లాస్ క్లాస్ ఉంటుంది.
Okay sir.
Morning nine to evening six దాకా ఉంటుంది. అంటే ఇక్కడ ఐదు రకాల క్లాసెస్ ఉంటాయి. ఒక్కో ప్రాబ్లంకు ఒక్కొక్క క్లాస్ ఉంటుంది. అంటే ఏ రకమైన సమస్య ఉన్న వాళ్ళకి ఆ రకమైనటువంటి క్లాస్ ఉంటుంది. ఇది ఫైవ్ క్లాసెస్ రూపంలో మేము డివైడ్ చేసామన్నమాట.
Okay sir.
Two days offline class ఉంటుంది, forty one days online classes ఉంటాయి అన్నమాట.
Okay, follow విజువలైజేషన్ది కూడా ఇది ఒక పార్ట్ దీంట్లో.
follow up ఉంటుంది అన్నమాట. దీంట్లో విజువలైజేషన్ కూడా ఒక పార్ట్ ఉంటుంది.
ఓకే.
మనము చెప్పుకున్నాం కదా, మనిషికి మెయిన్ వచ్చేసి money, health and relation, business problems కావచ్చు, పిల్లల చదువులు, ఎడ్యుకేషన్, వీటి గురించి, family, Everything.
Family, financial, everything.
ప్రతి ఒక్క సబ్జెక్ట్కు ఒక క్లాస్ ఉంటుంది. ప్రతి ఒక్క సమస్యలో విజువలైజేషన్ అనేది కూడా ఉంటుంది.
ప్రతి ఒక్క సమస్యకి visualization ప్రాసెస్ త్రూ చేస్తారు.
visualization త్రూ ఇప్పుడు ఫైవ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఈ ఫైవ్ ప్రాబ్లమ్స్లో ప్రతి ఒక్క ప్రాబ్లంలో విజువలైజేషన్ అనేది తప్పకుండా ఉంటుంది.
ఓకే సార్.
ఇప్పుడు మనీ దగ్గరకు వచ్చే లోపల మనీకి సంబంధించి ఎటువంటి విజువలైజేషన్ చేయాలి, హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, హెల్త్కి సంబంధించి ఎటువంటి విజువలైజేషన్ చేయాలి, ఇలాగా దేనికి సంబంధించిన విజువలైజేషన్ దానికి ఉంటుంది, దేని కంటెంట్ దానికి ఉంటుంది అన్నమాట.
Yes sir. ఓకే. సో visualization అనేది ప్రతిదానికి ఇంపార్టెన్స్ అయితే ఉంది దానికి, ప్రతి ప్లేస్.
ఉంది, ఖచ్చితంగా ఉంటుంది, ప్రాక్టికల్గా ఉంటుంది మన దగ్గర మాత్రం.
Okay sir. So ఇప్పుడు ఎన్ని ఎవరైనా కానీ కోర్స్ తీసుకోవాలనుకున్నా దానికి సంబంధించినది అయితే ఈ నంబర్స్ కాల్ చేసేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు కదా.
ఆ డీటెయిల్స్ ఖచ్చితంగా
ఓకే, ఖచ్చితంగా twenty four by seven available ఉంటుందా sir?
twenty four hours seven available అని ఉంటుంది.
Okay sir, cool. So sir visualization కాడికి వచ్చేసి ఇప్పుడు క్లాసెస్ పక్కకు పెడితే, మీ కోర్సెస్ ఇవి పక్కకు పెడితే, మామూలుగా విజువలైజేషన్ దానికి లాస్ట్ టైంది కాకుండా కొత్తగా ఇంకేదన్నా చెప్పండి మాకు.
ఒకటే కొత్తగా అంటే ఇప్పుడు విజువలైజేషన్ లాస్ట్ వీడియోలో నీకు లైవ్లో చేసి చూపించాను.
Yes sir.
అది ఎప్పుడే విజువలైజేషన్ ఎప్పుడు అది మనకి రిజల్ట్ ఓరియంటెడ్గా మారుతుందంటే, ఇప్పుడు sub sub conscious, conscious, sub conscious, visualization అనుకున్నాం కదా.
Yes sir. అవును.
కాన్షియస్లో సెలెక్ట్ చేసుకుంది సబ్ కాన్షియస్ వెళ్తుంది, సబ్ కాన్షియస్లో స్టోరేజ్ అవుతుంది. విజువలైజేషన్ బట్టి విజువలైజేషన్ రిజల్ట్ ఎలా ఉంటుందంటే, విజువలైజేషన్ దగ్గరకు వచ్చేలోపు ప్రజెంట్ మనము రిసీవ్ చేసుకున్నట్టు విజువలైజ్ చేయాలన్నమాట.
ఓకే, అది వచ్చింది అన్న వర్షన్లో.
వచ్చింది ఇప్పుడు మన దగ్గర ఉంటే ఎలాగుంటాము ఆ విధంగా విజువలైజ్ చేస్తే అది మన దగ్గరికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే సార్.
ఎగ్జాంపుల్ చెప్తాను, మనం ఇంతవరకు విజువలైజ్ చేసాము, బట్ అది మనకు తెలియదు. ఎలాగంటే ఇప్పుడు ఇద్దరు లవర్స్ ఉంటారు, అమ్మాయి కాల్ చేస్తుంది, రేపు మీట్ అవుదాము ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీ లెవెన్కి పలానా చోటుకి రమ్మని చెప్తుంది.
Yes sir.
ఇంకా స్టార్టింగ్ లవర్స్ అనుకోండి, అబ్బాయి నైట్ ప పడుకునే ముందు రేపు ఏం జరుగుతుందో అక్కడ ఎలాగుంటుందో సిచ్యువేషన్ ఊహాలోకాలకు అంటారు చూడు, that is visualization అనమాట.
ఊహాలోకంలోకి వెళ్ళిపోయింటాడు. ఓకే.
అంటే అబ్బాయి చూడండి, రేపు అర్లీ మార్నింగ్ లేచినట్టు, అంతా ఫ్రెష్ అప్ అయినట్టు, అక్కడికి వెళ్తున్నట్టు,
వాడి ఫేవరెట్ డ్రెస్, వాడి బైక్ వేసుకొని.
ఇవన్నీ వాడికి తెలియకోకుండానే వాడిలో వాడు ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటాడు, విజువలైజేషన్ చేస్తూ ఉంటాడు. ఆటోమేటిక్గా వాడు లేవగానే వాడికి తెలియకోకుండానే రెడీ అవుతుంటాడు, ఆ డ్రెస్ తీసుకుంటాడు, అక్కడికి వెళ్తాడు, కరెక్ట్ అదే సిచ్యువేషన్ అక్కడ జరుగుతూ ఉంటుంది.
Yes sir.
ఎందుకంటే అక్కడ ఏం చేస్తున్నాడంటే అబ్బాయి రేపు జరిగేదాన్ని ఇప్పుడు ప్రజెంట్ పొందితే ఎలాగుంటుందో అబ్బాయి అలా ఫీల్ అవుతున్నాడు అనమాట.
బా, ఇప్పుడు ఉన్నోళ్ళకి పిల్లలకు బాగా కనెక్ట్ అవుతుంటే చెప్పినారు సార్ మా ఏజ్ నాకు.
విజువలైజేషన్ అంటే విజువలైజేషన్ యొక్క రిజల్ట్ అలాగుంటేనే విజువలైజేషన్ రిజల్ట్ వస్తుంది, లేకపోతే రాదు.
Yes sir.
నీకు ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగింటుంది కాబట్టి, Common thing కాబట్టి ఇదైతే మనం చెప్పేదానికి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది.
Common thing. Yes sir.
Visualization visualization effect అంత ఇదిగా ఉంటుంది కాబట్టి కరెక్ట్ చూడు, రేపు అబ్బాయి అమ్మాయితో కా స్పెండ్ చేసే టైంలో నిన్న నైట్ ఏదైతే అబ్బాయి ఊహించుకుంటాడో విజువలైజేషన్ చేసి ఉంటాడో సరిగ్గా అది అక్కడ జరగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎలాగుంటుందో ఇప్పుడే విజువలైజ్ చేశాడు కాబట్టి అదే జరుగుతుంది అనమాట.
ఎలా ఉండాలనుకుంటున్నాడో, ఎలా బిహేవ్ చేయాలనుకుంటున్నాడో అవన్నీ అదే ఆ విధంగానే జరుగుతుంటాయి.
ముందే విజువలైజ్ చేశాడు కాబట్టి పర్టికులర్గా రేపు అదే రిజల్ట్ వస్తుంది.
నైస్.
ఇది పాజిటివ్ అనుకుందాం.
Okay sir.
ఒకసారి నెగిటివ్ విజువలైజేషన్ గురించి మాట్లాడుకుందాం.
అయితే నెగిటివ్ అంటే ఓ వంద వచ్చింటే బుర్రలేకి.
వంద వచ్చింటాయి. ఇప్పుడు చూడు, ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింటారు ఆఫీస్లో,
Yes sir.
మనము అర్లీగా ఆఫీస్ నుంచి వర్క్ అయిపోయిందని వచ్చేస్తాం. రిపోర్ట్ చూసి రిజల్ట్ సరిగ్గా లేక కాల్ చేస్తాడు.
Okay sir.
ఇంకా ఆయన ఎలా తిడతాడంటే మన ఇది వర్క్, నువ్వు చేసే పద్ధతే, ఇలా చేస్తున్నావు ఏంది ఇది, అవుట్పుట్ ఏంటి, నేనేం సమాధానం చెప్పుకోవాలి, నిన్ను నమ్మి ఈ ప్రాజెక్ట్ నేను టేక్ ఓవర్ చేసుకున్నాను, నువ్వు మనిషివా, అది ఇది అది దండికి తిట్టేస్తాడు తిట్టేస్తాడు.
నోటికొచ్చిన నానాక మాటలనేస్తాడు.
నువ్వు రేపు ఆఫీస్కి రా, నా క్యాబిన్కి రా, వచ్చిందేమో నీకు ఉంటుందా అని చెప్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, సేమ్ ఇదే విధంగా ఆఫీస్కి వెళ్ళాలి, క్యాబిన్కి రమ్మన్నాడు, ఏమంటాడో ఏమో, నా జాబ్ ఉంటుందో లేదో, నా జాబ్ పోతే నా ఫైనాన్షియల్ పరిస్థితి ఏంటి, ఇంక మ్యారేజ్ అయిన వాళ్ళైతే నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, కాలేకున్నాడైతే నాకు మ్యారేజ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విజువలైజేషన్ అనేది ఒక్కతో స్టార్ట్ అయ్యి ఎండింగ్ లేకోకుండా ఎక్కడెక్కడికి వెళ్ళిపోతుంది.
Yes sir.
అక్కడ విజువలైజేషన్ అనేది ఎలాగుంటుందంటే ప్రజెంట్ మూమెంట్ రిజల్ట్ ఎలాగుంటుందో దాన్ని మనం విజువలైజ్ చేస్తాం కాబట్టి అది పాజిటివ్ నెగిటివ్ అనేది మనం తెలుసుకొని విజువలైజ్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఇందాక చెప్పినట్టు పాజిటివ్ విజువలైజేషన్ చేస్తే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది.
Yes sir.
ఇక్కడ నెగిటివ్కి వచ్చేలోపు నెగిటివ్ విజువలైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే రేపు ఆఫీస్లో మనం ఏదైతే విజువలైజ్ చేసి ఉంటామో ఎగ్జాక్ట్లీ అదే రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది.
Nice sir. ఎందుకంటే మామూలుగా కామన్‌గా జరిగే థింగ్ ఇవన్నీ.
కామన్గా ఇప్పుడు
ఇటువైపు ఇది టీనేజర్స్‌లో అయితే ఇది కొంచెం ఆహ్, టీనేజ్ నుంచి కొంచెం ఆహ్, బాధ్యత వచ్చిన సిట్యుయేషన్‌లో ఈ పర్సన్.
ఇది ఇప్పుడు ఇప్పుడు మనము ఫారిన్ కంట్రీస్ చూసుకున్నాం అనుకో, అక్కడ చాలామంది మన ఇండియాలో చాలామంది తెలియదు కానీ అక్కడ ఎక్కువ శాతము ఒక స్పోర్ట్స్ వాళ్ళు కావచ్చు, ఒక బిజినెస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఎక్కువ ఏదంటే విజువలైజేషన్ వాడతారు.
Yes sir. హ్మ్.
కొంతమంది పర్సనల్గా లైఫ్ కోచ్లను పెట్టుకొని దీనికి ట్రైన్ అప్ అవుతూ ఉంటారు.
ఓకే.
విజువలైజేషన్కి అంత పవర్ ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పుడో జరిగేదాన్ని ఇప్పుడు ప్రజెంట్లో దాన్ని మనం ఇప్పుడు ఒకటి అనుకుంటాము, దాన్ని మనం పొందితే మన యొక్క బిహేవియర్ ఎలాగుంటుంది, మన యొక్క ఎగ్జైట్మెంట్ ఎలాగుంటుంది, ఇప్పుడు ప్రజెంట్లో చూడ చూడడానికి ఈ స్పోర్ట్స్ మ్యాన్ దగ్గరికి వీళ్ళంతా వాళ్ళ కోచ్లు అనేది వాళ్ళకి ఈ విధంగా ట్రైనప్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫారిన్ కంట్రీస్లో ఇది ఎక్కువ జరుగుతుంటుంది.
Visualization techniques.
Visualization techniques అనేది ఎక్కువ మన ఇండియాలో ఈ మధ్యన స్టార్ట్ అయిందనమాట.
Okay. హ్మ్.
ఇక్కడ చూసేషన్ కూడా అంత పవర్ ఉంటుందన్నమాట. మనం ఏం చేయాలంటే మన ఎండ్ ఆఫ్ గోల్ ఏది ఉంటుందో దాన్ని విజువలైజ్ చేయాలి. దాన్ని పొందిన తర్వాత మన లైఫ్ ఎలాగుంటుందో దాన్ని ఇప్పుడే విజువలైజ్ చేయాలి.
ఇమాజినేషన్ కూడా.
ఇమాజినేషన్ రూపంలో కావచ్చు, విజువలైజ్ చేసుకుంటే డైలీ ఒక టెన్ మినిట్స్ కానీ డైలీ పడుకున్న ముందు కావచ్చు, ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కావచ్చు, డైలీ విజువలైజ్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. ఒక టెన్ మినిట్స్ చేస్తే చాలా సార్? ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ అంటే ఇప్పుడు లేచిన వెంబడే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫోన్ చెక్ చేస్తారు సార్.
అవును,
ఆ! ఇప్పుడు అట్లా కూడా కాకుండా ఒక పది నిమిషాలు అది ఫోన్ చెక్ చేసినా లేక చెక్ చేయకముందైనా కానీ ఒక పది నిమిషాలు చేసినా దాని ఇంపాక్ట్ అనేది ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఒకటే ప్రవీణ్, ఇప్పుడు చూడు, ఇదే లైఫ్ ఎన్ని రోజులను లీడ్ చేస్తాము?
హ్మ్. అమ్మో! బోర్ కొట్టేస్తది సార్.
బోర్ కొట్టేస్తాం కదా.
ఆ!
మనకంటూ ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్.
దాన్ని ప్రాక్టికల్గా అమలు చేయాలంటేనే బద్ధకం స్టార్ట్ అవుతుంది, భయం స్టార్ట్ అవుతుంది. వీటికన్నా విజువలైజేషన్ చేసేది బెటర్ కదా.
ఖచ్చితంగా.
విజువలైజేషన్ చేస్తే ఏదైనా కూడా మన దగ్గరకు వస్తుంది, దాంట్లో రాదు అనే సమస్య లేదు. కానీ ఎవరు విజువలైజేషన్ చేయడానికి సాహసించరు. ఒక్కరోజు రెండు రోజులు చేస్తారు, మూడో రోజు బంద్ చేస్తారు.
Yes sir.
మానవ సైకాలజీ ఎలాగుంటుందో తెలుసా? మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ జనవరి ఫస్ట్ వదిలిపెట్టట్లే, సెకండ్ నుంచి ఆరు ఏడో తేదీ వరకు ప్రతి ఒక్కరు మీరు ఏ జిమ్ దగ్గరికైనా వెళ్ళండి, జిమ్ ఫుల్ అయి ఉంటుంది.
<laughs> ఓకే,
ఎలాగంటే కొత్త సంవత్సరము కొత్త సంవత్సరము నేను కొత్త కొత్తగా ఉండాలి, లైఫ్ స్టార్ట్ చేయాలని అంత జిమ్లో ఫుల్ అవుతాయి, పార్కులు ఫుల్ అవుతాయి, అన్నీ ఫుల్ అవుతాయి.
రెజల్యూషన్స్ అని చెప్పేసి అంటారు, లైఫ్ స్టార్ట్ చేయాలి,
ఒక టెన్ డేస్ తర్వాత చూడండి ఆ ఏరియాలో ఎవరు ఉండరు.
అడ్రస్ ఉండదు.
అంటే జిమ్లో ఉండరు, పార్కులో ఉండరు, ఇంకో చోటు ఉండరు. ఎందుకంటే దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారు అనమాట. ఒక వన్ వీక్ వస్తారు,
ఎందుకు సార్ అది మెయిన్ ఇదే కారణం? వాళ్ళు విజువలైజ్ చేయలేకపోవడమేనా కారణం?
అదే బెటర్ లైఫ్ కోరుకోవట్లేదు, బెటర్
ఓకే, కోరుకునేది దృఢ సంకల్పం లేదు.
దృఢ సంకల్పం లేదు. ఇప్పుడు నీకు బెటర్ లైఫ్ కోరుకున్నవాడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని క్రిటికల్ కండిషన్స్ ఉన్నా నువ్వు దాన్ని సాధించి తీరడం మనలో కసి ఎప్పుడైతే ఉంటుందో అది ఎంత ఇప్పుడు జిమ్కి వెళ్ళాలనుకున్నాము sixth early morning five thirty సిక్స్కి, ఎంత వర్షం అన్నా రాని, ఎంత చలిగా అన్నా రాని, మనకు ఒక విజన్ ఉండి నేను నా ఫిజిక్ బాగుండాలి, నేను బాగుండాలి వెళ్తామా లేదా?
ఖచ్చితంగా వెళ్తాం.
ఇవన్నీ ఒక సాకు అన్నమాట మనకి. ఈ వర్షం పడుతుంది, చలిగా ఉంది అనేది అంటే మనము నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పడానికి అది ఒక సాకు చూపిస్తాం తప్ప అది వేరే కారణం కాదు.
ఓకే,
కొంతమంది వెళ్ళాలనుకున్న వాళ్ళు రెగ్యులర్ వెళ్తున్నారా లేదా?
కుండపోత వర్షం ఉన్నా కానీ పోతున్నారు, తోలుతున్నారు.
వెళ్తారు. ఇప్పుడు చలికాలము, భయంకరమైన చలి ఉంది, రెగ్యులర్ వాకింగ్ యోగా చేసేటోళ్ళు పార్కులో వచ్చి వాకింగ్ చేస్తున్నారా లేదా?
బా ఎస్ సార్, చేస్తున్నారు.
మళ్ళీ అది మనిషికి ఏదో కానీ మనలో ఉండాలి దృఢ సంకల్పం అనేది. మన బెటర్ లైఫ్ మనం లీడ్ చేస్తే ఎలాగుంటుంది అనేది మనలో ఎప్పుడైతే కలుగుతుందో, మనలో ఈ మార్పు ఎప్పుడైతే రావాలని మనం కోరుకుంటామో ఆ రోజు ఖచ్చితంగా చేస్తాం. అది కోరుకోవట్లేదు కాబట్టి మనిషి అనేవాడు వీటికి వీటి జోలికి వెళ్ళట్లేదు. విజువలైజేషను, బెటర్ లైఫ్ వీటి గురించి ఆలోచన చేయట్లేదు.
So a any person any time anywhere వాడు విజువలైజేషన్ చేశాడు అంటే వాడికి ఒక లైఫ్ క్లారిటీ అనేది దొరుకుతుంది.
ఎనీ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. కానీ దీనికి ఒక థీరీ అనేది ఉంటుంది, ఆ థీరీకి తగ్గ ప్రాక్టికల్ ఉంటుంది, ప్రాక్టికల్ తగ్గ రిజల్ట్ ఉంటుంది.
ఓకే సార్, ప్రాక్టికల్స్ కాడికి వచ్చే లోపల కంపల్సరీ మీలాంటి వాళ్ళు గైడెన్స్ కావాలి సార్. ఎందుకంటే నేను ఇంతకుముందు విజువలైజేషన్ది నాకు చాలామంది చెప్పారు, విజువలైజ్ చేసుకో చాలు అది ఇది అని చెప్పేసి, యూనివర్స్ నీకు ఇస్తుంది ఇది ఈ వర్షంలో చెప్తుంటే boring and to be honest వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు సోది అనిపించిండే.
హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే ఒప్పుకోవాల్సిన నిజం, వాళ్ళు వచ్చి నేనేమో ఇప్పుడు నాకు ఇప్పుడు డబ్బులు కావాలరా బాబు అని నేను దానికి అలాడుతుంటే మీరు విజువలైజ్ చేసుకో అది ఇది అంటే యాడైతుంది అనే వర్షంలో బ్రెయిన్ కొంచెం ఒక నెగిటివ్ థాట్లో ఉండిండే సార్. మీలాంటి ఎక్స్పర్ట్స్ చెప్పేటప్పుడు ఆ విజువలైజ్ చేసుకోవడం చాలా సింపుల్గా అనిపించింది తెలుసా. మీరు లాస్ట్ వీడియోలో నాకు నేచర్లో ఉన్నట్టు ఇట్లా అనుకో అంటే సింపుల్గా అయిపోయింది.
అంటే చూడు
అస్సలు నాకు అది అప్పుడే అనిపించాయి, మీరు ఇట్లా కోర్సెస్ లాగా పెట్టడం ఇవన్నీ చాలా మంచిది అనిపించింది. లైఫ్ ఫాలో అప్స్ కూడా.
ఇప్పుడు చెప్పాను నువ్వు లాస్ట్ వీడియోలో నేచర్లో ఉన్నట్టు విజువలైజ్ చేసుకొని సింపుల్ అన్నావు కదా.
ఎస్ సార్.
నేను ఇందాక చెప్పాను కదా, ఫైవ్ ప్రాబ్లమ్స్కి ఫైవ్ విజువలైజేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ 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 విజువలైజేషన్స్. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ప్రవీణ్.
ఖచ్చితంగా సార్. యా.
కాబట్టి ఎవరైతే లైఫ్ చేంజ్ కావాలనుకున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క క్యారెక్టర్ను, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని ఎప్పుడైతే మార్చుకుంటారో ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. దాంట్లో మెయిన్ విజువల్ విజువలైజేషన్ అనేది చాలా ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది.
ఏజ్ అయితే లిమిట్ ఉండదు కదా సార్ దీనికి?
ఏజ్ లిమిట్ అసలు ఉండదు. చెప్పాను కదా నీకు, మన మన బాడీలో ప్రతి నరము, ప్రతి కణజాలము, ప్రతి అవయవము మన యొక్క థాట్స్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి.
ఎస్ సార్, కనెక్ట్ అయ్యి ఉంటుంది. యా,
మన సిగ్నల్ పంపించిందేమో అవి రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. నువ్వు ఉన్నావు, ఇప్పుడు నీకు జ్వరం వచ్చిందని రగ్గా రగ్గప్పుకొని పడుకో, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి నీకు తెలియకోకుండా నీకు బాడీ కొంచెం హీట్ ఎక్కుతుంది.
చాలా హీట్ ఎక్కుతుంది సార్.
ఎందుకంటే మన బ్రెయిన్ ఎప్పుడైతే ఒక ఆలోచన రిలీజ్ చేస్తుందో మన బాడీ పైన మనకు తెలియకోకుండానే మన బాడీ పైన పడిపోతుంది. అదే చూడండి, మనము కొంతమంది చెప్తారు విజువలైజ్ చేసుకో హెల్త్ ప్రాబ్లం తగ్గిపోతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ రియల్ రియల్ అది చాలామందికి ఇప్పుడు చూడండి, విఐపీలకి చాలామందికి క్యాన్సర్ వచ్చింది, వాళ్ళ పేర్లు ఎందుకులేండి, వాళ్ళకి హాస్పిటల్లో రోజు విజువలైజేషన్ చేయించేవాళ్ళు తెలుసా మీకు?
ఇది తెలుసు సార్ యాక్చువల్లీ.
విజువలైజేషన్ ఎప్పుడైతే చేస్తామో మన బాడీ అనేది దాన్ని తీసుకుంటుంది అన్నమాట.
కానీ హెల్ప్ అవుతుంది ఇట్లా ట్రీట్మెంట్కి కూడా హెల్ప్ అవుతుంది.
ట్రీట్మెంట్కి విజువలైజేషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే మన బాడీలో ఉండే ఆర్గన్స్ రియాక్ట్ అవుతాయి అన్నమాట. విజువలైజేషన్ అంటే ఏంటి? ప్రజెంట్ ఉన్నట్టు ఫీల్ అవ్వడమే విజువలైజేషన్.
అది ఉంటే మనం ఎలా అనుభవిస్తాము,
ఎలా ఇస్తాము? అప్పుడు అన్హెల్తీగా ఉన్న వ్యక్తి నేను హెల్తీగా ఉన్నానని విజువలైజ్ చేసినప్పుడు ఏమవుతుంది, మన బాడీలో ఉండే ఆర్గన్స్ అనేది దానికి రియాక్ట్ అవుతుంది.
యా,
అప్పుడు ఏమవుతుంది అంటే day by day day by day day by day result అనేది స్టార్ట్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
కాబట్టి ఖచ్చితంగా హెల్తీగా రికవర్ అవుతారు.
వావ్.
అంత ఇంపాక్ట్ ఉంటుంది విజువలైజేషన్
సో ఇప్పుడు ఇట్లా కోవిడ్ అనే కాదు, వేరే ఏదన్నా కానీ.
ఏదైనా కానీ.
అండ్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా కొంతమంది, నేను నార్మల్గా అయితే డాక్టర్స్తో ఎక్కువ ఉంటాను సార్. డాక్టర్స్ ఆపరేషన్ వీడియోస్ అవి ఉంటాయి కదా, దానిలో అంటే టెక్నికల్ చాలా క్రిటికల్గా వచ్చినటివి మనము ఫొటోస్ అవి బట్టి జూనియర్ డాక్టర్స్ కోసం చేసే ఉంటుంది. వాళ్ళకి ఆపరేషన్ అయ్యి యాంపిటేట్ అంటే బాడీలో నుంచి పార్ట్ తీసేసి ఉంటారు కదా, తీసేసిన తర్వాత వాళ్ళ సైకలాజికల్ ఫీలింగ్స్ చాలా ఎక్కడ లేని నిరాశ నిస్పృహ అనేది అంతా వాళ్ళ ముఖంలో చూడొచ్చు సార్.
అవును,
ఏడుస్తారు, గోడకేసి కొడతారు, కొంత కొన్ని కొన్నిసార్లు అయితే మొత్తం ఆ సలైన్ బాటిల్స్ పీకేసినట్టు ఇట్లాంటి చాలా ఇన్సిడెంట్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళకు కూడా ఆ టైంలో మీలాంటి వాళ్ళు ఉండి ఇట్లా విజువలైజ్ చేసుకునేది అవి చెప్పగలిగేది ఉంటుంది. హెల్ప్ చేయగలుగుతారా అలా ఉన్నప్పుడు? మీరు వర్కౌట్ చేయగలుగుతారా?
ఖచ్చితంగా ప్రవీణ్.
ఖచ్చితంగా చేస్తుంది,
ఓకే సార్. ఈసారి ఎవరైనా కానీ అట్లా సైకలాజికల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు అయితే నేను ఒకసారి మీకు డాక్టర్ని అయితే రిఫర్ చేపిస్తాను సార్ ఒకసారి.
హండ్రెడ్ పర్సెంట్ బ్రాండ్. మనకి ఎందుకంటే మనం చేసేది ఒకరికి ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా చేస్తాము.
అసలు వాళ్ళ ఫేసెస్లో అసలు ఇంకా లైఫ్ లేదు, నిజం చెప్పాలంటే వాళ్ళు చనిపోయినా కానీ అంత ఫీల్ గారేమో అనే వర్షన్లో ఉంటుంది సార్.
అవును, ఇప్పుడు ఎందుకంటే మనిషి బెటర్ లైఫ్ కోరుకోవట్లేదు ప్రవీణ్, నాకు మెయిన్ అక్కడికి వస్తుంది అనమాట. బెటర్ లైఫ్ ఎప్పుడైతే కోరుకుంటాడో దానికోసము ఎంతన్నా ప్రాబ్లం ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాడు.
ఓకే.
నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు, ఇద్దరు లవర్స్ అనుకో.
Yes sir.
అమ్మాయి ఆరింటికి ట్యూషన్ వెళ్తే వాడు ఫైవ్ ఫార్టీకి టూ అక్కడికి వెళ్తాడు.
రెడీగా ఉంటారు.
అమ్మాయి నైన్ థర్టీ కాలేజీకి వెళ్తే నైన్కి వెళ్తాడు. అమ్మాయి ఫైవ్ థర్టీ కాలేజ్ బయటకు వస్తాడు, ఫైవ్కి వెళ్తాడు.
ఇట్లాంటివి బాగా కనెక్ట్ అవుతారు.
ఎందుకంటే వీళ్ళకి తెలియకోకుండానే వీళ్ళు సబ్ కాన్షియస్ మైండ్లో దేని గురించి దాని గురించి ఆలోచన చేస్తూ దాని గురించి విజువలైజేషన్ చేస్తూ ఉంటారు.
ఎస్ సార్.
నీకు నీకు ఇంట్రెస్టింగ్ చెప్తా నేను, నువ్వు ఎవరన్నా ఉంటే అడుగు, ఈ అమ్మాయి వాడికి ఎట్లా ఓకే చెప్పిందిరా అంటారు చాలామంది.
అబ్బాయి ఏమో పూరా నల్లగా ఉండి అట్లా ఉంటారు.
నల్లగా ఉంటాడు, ఏదో రకంగా ఉంటారు. ఇవన్నీ ఎలా జరుగుతాయంటే వాడి సబ్ కాన్షియస్ మైండ్లో వాడి విజువలైజేషన్లో మొత్తము వాడు అమ్మాయి చుట్టూ తిరిగేటప్పుడు వాడికి అమ్మాయి తప్ప వేరేది ఏది కనిపించదు.
ఓ ఫిక్స్డ్ ప్లాన్ పెట్టుకుని ఉంటాడు.
ఫిక్స్డ్ ప్లాన్, ఇంకా అమ్మాయికి ఆ అమ్మాయి తప్ప వీడు పని కనిపించదు, ఫుడ్ కనిపించదు. ఇప్పుడు మనం మూవీస్లో చూస్తుంటాం కదా, ఒక సంవత్సరం తిరుగుతుంటారు, రెండు సంవత్సరాలు తిరుగుతుంటారు. ఆ మూవీ మన రియల్ లైఫ్లో ఏవి జరుగుతావో అవి ఇక్కడ సినిమాలుగా చూపిస్తారు.
Yes sir.
కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మన సబ్ కాన్షియస్ మైండ్కు రిజల్ట్ ఇస్తుంది, విజువలైజేషన్ రిజల్ట్ ఇస్తుంది. బట్ అవి ఏ రకంగా రిజల్ట్ ఇస్తుంది అనేది మన వాళ్ళకి చాలామందికి తెలియదు.
సో సింపుల్గా చెప్పాలంటే ఎట్లా ఉన్నా ఏదున్నా ఏవేవో నెగిటివే జరుగుతున్నప్పుడు మనం అనుకునే పాజిటివ్ ఎందుకు జరగదు అనే వర్షన్ మెయిన్.
అది మెయిన్ వర్షన్ అది.
ఓకే, అది ఎట్లన్నా ఉండాలి, మిషన్ ఇంపాసిబుల్ కానీ పాసిబుల్ కానీ.
ఎట్లనే ఉండండి, మిషన్ ఇంపాసిబుల్. నువ్వు విజువలైజేషన్ చేయి ప్రవీణ్, అంతే. అది నీ దగ్గరికి ఎలా రావాలో అదే నీ సబ్ కాన్షియస్ మైండ్ చూసుకుంటుంది, నేచర్ చూసుకుంటుంది, వగైరా వగైరా.
యా Okay sir.
నీవు కోరుకుంది అయితే నీ దగ్గర ఏదో ఒక రకంగా వస్తుంది. ఇప్పుడు నువ్వు నీకు ఎలాగ వస్తానో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు ఇప్పుడు టెంపుల్కి వెళ్ళింటావు, దేవుడికి నాకు ఇది కోరుకుంటే నీ దగ్గరకు వచ్చి టెంకాయ కొడతానంట. ఆ వర్క్ నీకు అనుకోయింది జరిగిపోతుంది. ఆ దేవుడు వచ్చి చేసింటాడా, వేరే వాళ్ళు వచ్చి చేస్తారా నీకు?
ఖచ్చితంగా అక్కడ సిచ్యువేషన్ మనుషులే సార్.
మనిషిలే కదా. నువ్వు నువ్వు అక్కడ కోరుకోయింది ఎవరిని, నీకు హెల్ప్ చేసింది ఎవరు?
దేవుణ్ణి, మనుషులు
సేమ్ ఇది కూడా అలాగే అనమాట. నువ్వు ఇక్కడ కోరుకుంటే నీకు ఏదో ఒక రూపంలో వస్తుంది అంతే. ఆ ఏ రూపంలో వస్తుందో నాకు వస్తుందా రాదని డౌట్ కూడా వద్దు. నువ్వు బలంగా దాన్ని నమ్ము అంతే.
కోరుకోవాలి.
బలంగా ఎప్పుడైతే కోరుకుంటావో వస్తుందనే నమ్మకంతో ఎప్పుడైతే ఉంటామో అది ఆటోమేటిక్గా ఎక్కడున్నా ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది.
చాలా బాగా చెప్పారు సార్. అసలు I can't imagine అనేది ఈ వర్డ్ చెప్పొచ్చు ఈ వీడియోకి అయితే నేను చెప్పాలనుకుంటుంది.
సో చూసారు కదండి visualization టెక్నిక్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. అండ్ నేను చూసిన కాడికి అయితే వాళ్ళ సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ చాలామంది ట్రామా కేసెస్ లాంటి వాళ్ళదైతే డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ చూశాను. సో మీరు కూడా కొంచెం లైఫ్లో ఏం సాధించలేము అట్లాంటివి అనుకోకుండా ఏదో ఒక చిన్న పాజిటివ్ థాట్, మీరు ఏం చేయగలుగుతారు అనే దాన్ని బేస్ చేసుకొని మీరు ఏమేం చేయగలుగుతారు అనేది చూసుకున్నారు అంటే నాన్ సింక్లో అనిపించవచ్చు కొంతమందికి. ఇప్పుడు నేను ఉండేది కష్టాల్లో, మీరు చెప్పేదేమో ఇలా అని, నేను కూడా ఇంతకుముందు అదే ఫీల్ అయ్యింటి. బట్ సార్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ సిచ్యువేషన్ అవి చూసినప్పుడు నాకు రియల్ టైం ప్రాక్టికల్గా అనేది అర్థమైంది. సో కంపల్సరీగా అయితే ఒక గురువుని అయితే ఎంచుకోవాల్సింది ఉంటుంది. visualization అనేది అంత చిన్న విషయం అయితే కాదు. అండ్ ఇప్పుడున్న మన నెగిటివ్ థాట్స్కి అయితే అది అంత సింపుల్ కూడా కాదు. సింపుల్గా చెప్పాలి అంటే అది నేను చూసిన కాడికి ఫస్ట్ నాకు ఇంతకుముందు అయితే విజువలైజేషన్ది నథింగ్ అనే వర్షన్లో చూసింది. బట్ సార్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్కి తర్వాత కొన్ని ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు అనిపించింది okay it it is showing some result. So మీరు కూడా ఇట్లాంటి టెక్నిక్స్ అప్లై చేయాలి అంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్ కానీ ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్ కానీ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching. జై హింద్.